హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఈరోజు నేను ఒక టూ years తర్వాత అయితే మా ఫ్రెండ్ని కలవటానికి అయితే వెళ్తున్నాను. అలానే నీకు మీకు మొన్న క్లారిటీగా చూపించలేదు కదా, ఈరోజు మా కాలేజ్ కూడా మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. అలానే నా ఫ్రెండ్ని కూడా మీకు పరిచయం చేస్తాను. ఒక టూ years తర్వాత అయితే కలుస్తున్నానండి. అంటే రేవాంశ్ పుట్టినప్పుడు అయితే వచ్చింది, ఇక ఆ తర్వాత నేను అసలు దాన్ని కలిసిందే లేదు. చాలా తగ్గిపోయింది. పిల్లలు పుడితే అంతే కదండి, ఫ్రెండ్స్ అందరు తగ్గిపోతారు. నా టైం అంతా ఇక రేవాంశ్కి వెళ్ళిపోయింది. ఇక దాన్ని కలవటం కూడా పెద్దగా అయితే కుదరలేదు. ఈరోజు నేను కాలేజ్ దగ్గరికి వెళ్తున్నా, తను కూడా వస్తుంది. మీకైతే అక్కడ నా ఫ్రెండ్ అయితే చూపిస్తాను. రేవాంశ్ అరుస్తూ ఉన్నాడు. నేను నేను మాట్లాడుతుంటే రేవాంశ్ కూడా మీతో ఏదో మాట్లాడాలని వాడు ఏదో చెప్తున్నాడు. వాడు మాటలు మీరు పట్టించుకోకండి. మీరు కూడా నాతో పాటు మా ఫ్రెండ్ని చూడడానికి వచ్చేయండి. మెయిన్ రోడ్డు దగ్గర ఆటో అయితే దిగేసి మా కాలేజ్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నానండి. మెయిన్ రోడ్కి మా కాలేజ్కి కొంచెం డిస్టెన్స్ అయితే ఉండిద్ది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక నేను ఇక్కడ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. మా కాలేజ్ రోడ్లో అంతకుముందు అయితే చాలా చెట్లు ఉండేవండి, ఇప్పుడైతే చాలా కొట్టేశారు. చాలా ఓపెన్గా కనిపిస్తుంది రోడ్డు అయితే. ఇది వచ్చేసి కేఎల్పి స్కూల్. ఇప్పుడు ఇటు కూడా గేట్ పెట్టారు. అంతకుముందు గేట్ ఉండేది కాదు, ఓన్లీ గోడ ఒకటే ఉండేది. కనిపిస్తున్న వైట్ బిల్డింగే మా కాలేజ్ అండి. అది ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే మా బ్లాక్, మేము చదువుకున్న అయితే అక్కడే. నా డిగ్రీ ఎంసీఏ నేను ఫైవ్ years అయితే ఇదే కాలేజ్లో ఆ బ్లాక్లోనే చదువుకున్నాను. ఈ బ్లాక్లో మొత్తం డిగ్రీ ఎంసీఏ ఉంటారు. ఇటు సైడ్ బ్లాక్లో ఇంటర్ ఉండేదండి, ఇప్పుడు అయితే తీసేశారు అనుకుంటే ఇంటర్ అయితే. ఆఫీస్ రూమ్ ఏవన్నీ అయితే పక్క సైడ్ బ్లాక్లో ఉంటాయి. ఈ బ్లాక్లో ఓన్లీ డిగ్రీ ఎంసీఏ అయితే ఉండిద్దండి. అదిగో కనిపిస్తుంది కదా, అదైతే క్యాంటీన్ అండి. ఈ మధ్యనే నేను ఎంసీఏ లాస్ట్లో ఉన్నప్పుడైతే క్యాంటీన్ కట్టారు. ఇంక ఇదైతే ఆఫీస్ రూము, అలానే ఇంటర్ డిగ్రీ కొన్ని గ్రూప్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. మెయిన్ గ్రూప్స్ అన్ని మా బ్లాక్లోనే ఉంటాయి డిగ్రీకి అన్నీ. ఇంకా నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఆఫీస్ రూమ్కి అయితే వెళ్ళానండి. ఎందుకంటే నేను ఓడి అప్లై చేయలేదు. లాస్ట్ టైం సర్టిఫికేట్స్కి వెళ్ళినప్పుడే ఓడి అయితే అప్లై చేయాలి. కాకపోతే నా డిగ్రీ ఓడి అయితే నేను తీసుకెళ్ళలేదండి అప్పుడు. సో కాబట్టి ఒకేసారి మా ఫ్రెండ్ని కలుస్తున్నా కదా, నా ఓడి కూడా అప్లై చేద్దామని అయితే నేనైతే ఆఫీస్ రూమ్కి వెళ్తే అక్కడ ఓడి అప్లై చేయడానికి ఎంసీఏ సర్టిఫికేట్స్ ఇచ్చే సార్ అయితే లేరన్నారు. సరేలే ఒకసారి మన కాలేజ్ అంతా చూపిద్దామని అయితే ఇక్కడ మీకు మొత్తం అయితే తిప్పైతే చూపిస్తున్నానండి. ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, ఇదైతే లైబ్రరీ అండి. నేనైతే మొత్తం మీద నా ఫైవ్ years మీద ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళుంటే, అది డిగ్రీలో వెళ్ళుంటే, ఎంసీఏలో అయితే దీని మొహం కూడా చూడలేదు. నేను ఎప్పుడు ఇక్కడ ఒక బుక్ తెచ్చింది లేదు, మళ్ళీ ఇంకో బుక్ ఇచ్చిందే లేదు. ఇంక ఇదైతే లాన్ అండి. మనం వెయిట్ చేయాలనుకుంటే మాత్రం ఇక్కడికైతే వచ్చి అయితే వెయిట్ చేయొచ్చు. నార్మల్గా వచ్చి కూసేపు కూర్చోవాలన్నా కూర్చోవచ్చండి ఇక్కడ. ఇంకా నేనైతే ఆఫీస్ రూమ్లో ఆయన అడిగానండి, ఆ సార్ అయితే రాలేదంట. సో ఆ సార్ అయితే లంచ్కి వెళ్ళారని ఇక్కడ నేను లాన్లోనే వెయిట్ చేస్తున్నాను, సార్ వచ్చినాక ఓడి అయితే అప్లై చేద్దామని.
ఇంకా వెయిట్ చేసి చేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేశానండి. ఇక్కడ కొంచెం వేడిగా ఉంది, కొంచెం చెమటలు పోస్తున్నాయి. ఇక్కడ నా ఫేస్ అదే చూపిస్తున్నాను.
వెయిట్ చేసి
చేసిన తర్వాత ఒక ఫార్టీ మినిట్స్కి అయితే సార్ అయితే వచ్చారండి. ఓడి అను సర్టిఫికేట్స్ అయితే జిరాక్స్లు కావాలన్నారు. అలానే ఓడి ఫామ్కి అయితే నేను జిరాక్స్ షాప్కి అయితే వచ్చానండి. అప్పుడప్పుడే మా ఫ్రెండ్ అయితే వస్తుంది. ఇదైతే ఎస్వీఎన్ కాలనీ రోడ్డు. తనైతే ఇటు నుంచి అయితే వచ్చిందండి. నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని తనైతే సిగ్గుపడుతుంది, వీడియో తీమాకని. మనం ఊరుకుంటాం, మనమైతే తీస్తానే ఉన్నాము. నీకైతే చూపిస్తున్నాను. తినేనండి నా best friend, bestest best friend Chandana. నాకు మంచి కానీ చెడు కానీ అన్నిట్లో ఎప్పుడు తోడుగా ఉండిద్ది. నాకు నా ఫ్రెండ్స్ ఎవరైనా, నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా అడిగితే మాత్రం తినేనండి. ఇక తినకి మించి అయితే నాకు ఎవ్వరూ లేరు. ఇంటర్లో తులసి అని ఇంకో అమ్మాయి అండి. వీళ్ళిద్దరే నా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే.
నీ
ఓడి అయితే ఫిలప్ చేసేసి సార్కి ఇచ్చేసి మేము ఇక్కడ మా బ్లాక్ అయితే వచ్చామండి. తనైతే ఒక త్రీ ఫోర్ years తర్వాత మళ్ళీ కాలేజ్కి వచ్చింది కదా. ఇక కాలేజ్ మొత్తం ఒకసారి అయితే చుట్టూ అయితే మొత్తం అయితే చూస్తున్నాము. మా కాలేజ్లో అయితే ప్రతి ఒక్కటి ఉండిద్దండి. వాలీబాల్ కోర్ట్ కానీ, బాస్కెట్ బాల్ కోర్ట్ కానీ, పెద్ద గ్రౌండ్ అండి మాది. ఇక్కడ ఈ చుట్టుపక్కల అయితే మా కాలేజ్దే పెద్ద గ్రౌండ్. మా కాలేజ్ గ్రౌండ్లో మాత్రం చాలా టోర్నమెంట్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి. అలానే ల్యాబ్స్ కూడా మా మా కాలేజ్లోనే మొత్తం ఫైవ్ సిక్స్ ల్యాబ్స్ అయితే ఉంటాయి. ఇంక ఇక్కడైతే మేము చూస్తా ఉన్నాం, వాళ్ళు వాలీబాల్ ఆడుతున్నారు. అలానే గ్రౌండ్లో అయితే క్రికెట్ కూడా జరుగుతుందండి. మా కాలేజ్ పిల్లలే అక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారు. కొంతసేపు అయితే అది కూడా చూసాం. ఇదైతే బాస్కెట్ బాల్ కోర్ట్ అండి. బయట నుంచి కూడా వచ్చి అయితే మార్నింగ్ పూట అయితే ఇక్కడ బాస్కెట్ బాల్ అయితే ఆడుతూ ఉంటారు. బయట నుంచి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి అయితే ఇక్కడ బాస్కెట్ బాల్ అయితే ఆడైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మా కాలేజ్ వాళ్ళే చెప్పే కదా క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇప్పుడు చూసారు కదండి అటు రూమ్స్, అక్కడే అండి మా డిగ్రీ అయితే మేము చదువుకుంది. ఇంకా అదే చూపిస్తున్నాను మీకు.
కాలేజ్ మొత్తం ఒక రౌండ్ వేసేసి ఇక క్యాంటీన్కి అయితే వచ్చామండి. చందు అయితే ఇదే ఫస్ట్ టైం మా కాలేజ్ క్యాంటీన్ చూడటం. ఎందుకంటే ఇది నా ఎన్సీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అయితే కట్టారండి. అంతకు ముందు అయితే మా కాలేజ్కి క్యాంటీన్ అయితే లేదు. ఒక కాలేజ్ పక్కన ఒక చిన్న హోటల్ లాగా ఉండేది. తనకైతే క్యాంటీన్ అయితే చూపించాను. ఫస్ట్ అయితే క్యాంటీన్లోనే తిందాం అనుకున్నాం. తర్వాత మళ్ళీ మనసు మార్చుకొని మా ఫేవరెట్ ఒక అడ్డా ఉందండి ఎస్వెన్ కాలనీలో, సిటీ మోడర్న్ అని ఉండిద్ది ఒకటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగా, bakery and fast food centre రెండు కలిపి అయితే ఉంటే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ నూడిల్స్ కానీ అలానే ఫ్రైడ్ రైస్ కానీ సూపర్ టేస్ట్ ఉండిద్దండి. ఎవరైనా గుజ్జునుగుల ఎస్వెన్ కాలనీ వాళ్ళు నా వీడియో చూస్తున్నారు, అలానే జేకేసీ కాలేజ్ వాళ్ళు నా వీడియో చూస్తున్నా కానీ ఒక్కసారి ఇలా అక్కడ ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చిద్ది. మేము డిగ్రీలో తిన్నప్పుడు ఎలా అయినా టేస్ట్ ఉంది, ఇప్పుడు కూడా అదే టేస్ట్తో అయితే ఉందండి. నిజం చెప్తున్నా, ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఇక్కడ అయితే నేను నేను చందుతో అయితే అడుగుతున్నాను, మా వ్యూవర్స్కి ఒకసారి హాయ్ చెప్పండి. తనైతే సిగ్గుపడుతుంది, ఏం చెప్పాలి ఏం మాట్లాడాలని. ఇంకా అక్కడంతా గోల గోలగా ఉండేసరికి నేనైతే మా మాటలైతే కట్ చేసేసి నేనే ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
తాను ఇప్పుడైతే అసిస్టెంట్ లెక్చరర్గా అయితే చేస్తుందండి ఎన్ఆర్ఐ కాలేజ్లో. మనమైతే ఖాళీ, అందుకే శారీ కట్టుకొని వచ్చింది. ఏంది మళ్ళీ మీ ఫ్రెండ్ శారీ కట్టుకొని వచ్చింది అని అడుగుతారని నేనైతే ముందుగానే చెప్తున్నాను.
ఇంక ఇక్కడ మేమిద్దరం కలిస్తే మాత్రం మాకైతే మాటలైతే అస్సలు తెగవండి. ఇక మాటలైతే చెప్పుకుంటానే ఉంటాము. అది కాక టూ years తర్వాత డైరెక్ట్ కలిసాము. ఇక ఫోన్లో అయితే ఏ వన్ మంత్కో మాట్లాడుకుంటాం కదండి, డైరెక్ట్గా అయితే టూ years తర్వాత అయితే ఇంక ఇప్పుడే కలవడం. ఇంకా ఎట్లుండేదో చూడండి. అది ఒక మీ best friend ఒక టూ years తర్వాత మిమ్మల్ని కలిస్తే ఇక మీ ఎన్ని ముచ్చట్లు ఉండేయండి. మాకైతే అక్కడైతే టైం సరిపోలేదండి. ఆ రోజు వెళ్ళేదాకా కూడా చెప్పుకుంటానే ఉన్నాము. ఇంక ఇట్లా మా విషయాలు అయితే ఒకరి గురించి ఒకళ్ళు మాట్లాడుకుంటా అలానే మా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తా అయితే ఇక్కడ మేము కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. ప్రెజెంట్ గురించి, ఫ్యూచర్ గురించి అన్నీ అయితే ఇక్కడైతే డిస్కస్ చేస్తూ ఉన్నాము. మనకి ఇష్టమైన వాళ్ళని అప్పుడప్పుడు ఇలా కలుస్తుంటే మాత్రం మైండ్ అయితే చాలా రీఫ్రెషింగ్గా అనిపించిద్దండి. ఆ డే అయితే మేమైతే చాలా హ్యాపీగా స్పెండ్ చేసాము. మనకి ఇష్టమైన వాళ్ళు అందులోనే ఒక టూ త్రీ years తర్వాత కలిస్తే ఇంకా అసలు ఆ హ్యాపీనెస్ ఎట్లుండి చెప్పండి. అసలు ఆ రోజు అయితే మేమైతే మంచిగా టైం అయితే స్పెండ్ చేసాము. అలానే చాలా కబుర్లు చెప్పుకున్నాము. అలా అయితే చాలా అయితే షేర్ చేసుకున్నామండి. ఒకళ్ళ బాధలు ఒకళ్ళు, ఒకళ్ళ సంతోషాలు ఒకళ్ళు అయితే ఇక్కడ చాలా అయితే చెప్పుకుంటా అలా మా డే అయితే ఆ రోజంతా అయితే హ్యాపీగా అయితే గడిచిపోయింది. కాకపోతే లాస్ట్లో అయితే అమ్మ అమ్మ అయితే ఫోన్ చేసిందండి. రేవాంశ్ అయితే అడుగుతున్నాను నిన్ను, వాడైతే ఏడుస్తున్నాడని. అప్పుడే కొంచెం టెన్షన్ వేసింది, ఒకవేళ వాడు ఏమైనా బెంగేసుకుంటాడేమో మళ్ళీ ఏడుస్తాడేమోనని. అంతే తప్ప ఇక ఆ రోజంతా నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నానండి. ఇంక ఇక్కడైతే ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసి మేము డీమార్ట్కి వెళ్ళామండి. కాకపోతే డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేనైతే ఏం వీడియో తీయలేదు. చెప్పా కదా మా అమ్మ ఫోన్ చేసిందని, ఇక ఆ టెన్షన్లో ఉన్నాను. ఇక వీడియో తీయాలి ఇక అదంతా అయితే మర్చిపోయాను. ఒక చిన్న చిన్న ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. ఇక అవి తీసుకొని అయితే మేము మా అక్కకైతే కాల్ చేశాను. మాకు ఇక్కడైతే ఒక స్కూల్లో అయితే టీచర్గా అయితే వెళ్తుంది. ఇక తనకైతే చేస్తే తను కూడా నాది స్కూల్ అయిపోయింది వస్తున్నానని అయితే చెప్పింది. ఇక మేము డీమార్ట్లో షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని అయితే మక్క కోసం అయితే వెయిట్ చేశాను. నేను ఫస్ట్ ఫుడ్ తినేటప్పుడే తనకైతే కాల్ చేశానండి. తనైతే కుదరదు నాకు అని చెప్పింది. సరేలే అని ఇక మేము ఫుడ్ తినేసి మేము డీమార్ట్కి వెళ్ళి కొంచెం అయితే మొత్తం అయితే ఇక అలా తిరుగుతూ ఉన్నాము. మేము కొంతసేపు తిరిగి మొత్తం తీసుకున్నాకైతే మక్క అయితే వచ్చిందండి. ఇక్కడ తనైతే వీడియో తీస్తుంటే నన్ను తీ మాకు మాయ వద్దు వద్దని అయితే ఫోన్ అయితే ఇక మొహం కవర్ చేసుకుంటే ఫోన్ అయితే ఇక నెట్టేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
అయినా మనం ఊరుకున్నామా చెప్పండి.
అవి చూపి మా
నేనైతే వీడియో అయితే తీస్తానే ఉన్నాను. ఇంకా అట్లా మక్కతో కూడా కొంతసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసి ఇక అలా కొంచెంసేపు అయితే మాట్లాడుకొని నేనైతే ఇంటికైతే బయలుదేరిపోయానండి.
ఏదైనా గుద్దాను వచ్చి ఇప్పుడు నన్ను.
ఇక నా ఫ్రెండ్తో అయితే నా డే అంతా మొత్తం అయితే ఇట్లా అయితే గడిచిపోయిందండి.
చందు ఇటు చూడు చందు, చందు.
బాయ్ అండి.